Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 23 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి ఉంది. పూర్వాషాఢ నక్షత్రం సాయంకాలం 5:03 వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. ఆదివారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఈ శుద్ధి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అలాగే సాయంకాలం 5:03 తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే అమృత యోగం ఉంటుంది. ఈ అమృత యోగం కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా విశేషంగా ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి ఉత్తరాషాఢ నక్షత్రానికి రెండిటికీ అధిపతి అయిన సూర్యుడు మిథున రాశిలో బుధుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు ప్రమోషన్ కోసం పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈరోజు అనుకూలత ఎక్కువగా ఉంది. అలాగే రాజకీయ రంగంలో కొత్త కొత్త పదవుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా ఈరోజు అనుకూలిస్తుంది. తండ్రి వైపు ఆస్తిపాస్తులకు సంబంధించిన కీలకమైన చర్చలు చేయడానికి కూడా ఈరోజు బలం చాలా చక్కగా ఉంది. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త పథకాలు రచించుకోవటానికి కూడా బలం ఉంది. అలాగే ఉత్తరాషాఢ ఆదివారం ఈ రెండిటికి అధిపతి అయినటువంటి సూర్యుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మిథున రాశిలో బుధుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి కళారంగంలో కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈరోజు అనుకూలిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. అదేవిధంగా ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం సాయంకాలం 5:03 వరకు ఉంది. ఈ పూర్వాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో గణిత విద్యలు నేర్చుకోవటానికి చాలా మంచిది. బోరింగ్ పనులకు కూడా పూర్వాషాఢ మంచిది. అలాగే వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి పూర్వాషాఢ నక్షత్రం మంచిది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మంచి కోసం మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. అలా మోసం చేసైనా ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. కపట ఉపాయాలు పన్ని విజయం సాధించడానికి కూడా పూర్వాషాఢ మంచిది.
అలాగే సాయంకాలం 5:03 తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి, పై చదువులకు కోచింగులు తీసుకోవటానికి అనుకూలం. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయం వరిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా అఖండ విజయ ప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. అస్థిర భావాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్థిరాస్తి వ్యవహారాలకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు ఈరోజు వృషభ రాశి వాళ్ళకి చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా కొద్ది ఇబ్బందులు చోటు చేసుకునేటటువంటి సూచనలు, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబపరమైనటువంటి ఎలాంటి సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబంలో సభ్యులు కొంతమంది వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయినప్పటికీ మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రశాంతంగా అన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ఏ పనిని ప్రారంభించినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపారపరమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిపాటి ఇబ్బందులు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారులు ఎవరైనా సరే పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా కొద్దిగా ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల బలం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తీర్థయాత్రలకు వెళతారు. పుణ్యక్షేత్ర సందర్శనం మానసికంగా ప్రశాంతతను కలిగింపజేస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో శాంతి, సౌఖ్యము ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. శత్రునాశనం కలుగుతుంది. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఎవరైనా మంత్రజపం చేసుకునే వాళ్ళు ఉంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మంత్రసిద్ధి లభించే అవకాశం కూడా ఉంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా కుటుంబ సమస్యలకి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్య వాతావరణం పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా అనుకూలత పెరుగుతుంది. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తాయి కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ప్రతి పనిలో కూడా అనుకూలతలు తగ్గుతూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆదివారం కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం మిత్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఆదివారం కాబట్టి ఓం మిత్రాయ నమః ఈ మంత్రం 21 సార్లు పఠించి కార్యనిమిత్తమై బయటికి వెళితే విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు చేసుకోవచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, వ్యాపారంలో ట్రాన్సాక్షన్స్ రవిహోరలో చేసుకోవచ్చు, ముఖ్యమైన అప్లికేషన్లు రాసుకోవటానికి రవిహోర మంచిది. అలాగే ప్లీడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి రవిహోర మంచిది. చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలకు కూడా రవిహోర మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు నిర్వహించడానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు.
మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.